వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, వద్దు వద్దు నాయన కాంగ్రెస్ పాలన. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఈశ్వరన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై BRS! జై BRS! వద్దురా నాయన కాంగ్రెస్ పాలన. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఈశ్వరన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై BRS! జై BRS!
రాష్ట్రంలో చాలా, రాష్ట్రం మొత్తం రైతులు, మహిళలు అందరూ ఇబ్బందులు పడుతున్న తరుణంలో పరిపాలన చేతగాక, ఇచ్చిన హామీలు నిలుపుకోలేక, కళ్ళబొల్లి మాటలు చెప్తూ కాలయాపన చేస్తూ ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు గడిచింది. అయినప్పటికీ కూడా తెలంగాణలో ఏ రైతు సంతోషంగా లేడు, ఏ మహిళ కూడా సంతోషంగా లేదు, ఏ యువకులు కూడా సంతోషంగా లేరు, ఏ విద్యార్థులు సంతోషంగా లేరు, ఎవ్వరు కూడా సంతోషంగా లేరు. మ్యాటర్ డైవర్ట్ చేయడానికి ఇప్పటికి కూడా తెలంగాణ ముఖ్యమంత్రి, తెలంగాణ జాతిపిత, తెలంగాణ ముఖ్యమంత్రిగానే ఈరోజు తెలంగాణ ప్రజలంతా కూడా కేసీఆర్ గారిని తన మనసులో అదే స్థానం ఉంది కాబట్టి దాన్ని ఎలాగైనా తొలగించాలనే ఉద్దేశంతో ఇప్పటికీ కేసీఆర్ మీద ఒక సిట్ ప్రయోగించి ఆయన వయసుకు గౌరవం వేయకుండా, ఈ తెలంగాణ రాష్ట్రం తెచ్చిన అధినేతగా ఆయన చేయకుండా ఏదో ఒకటి వంక చెప్పి ఆయనను ఏదో రకంగా అరెస్టు చేయాలని చూస్తున్నారు. ఇది పాశవిక చర్య. ఇవాళ గ్రామ గ్రామాన తెలంగాణలో ప్రతి గ్రామ గ్రామాన ఇవాళ ఆ జనాలంతా తిరగబడుతున్నారు. ఈ యొక్క పరిపాలనను చూసి అసహించుకుంటున్నారు. రేవంత్ రెడ్డి గారు, మీకు ఇది తగదిది. మీరు మిమ్మల్ని ప్రజలు గెలిపించిండ్రు, మీ పరిపాలన మీరు చేసుకుంటూ ఉండాలి. కానీ లేనిపోని పెట్టి ఇవాళ పోలీసులు చేతులు ఉన్నారని, ఇవాళ వ్యవస్థ మీ చేతులు ఉందని, ఇవాళ జాతిపిత, తెలంగాణ జాతిపిత అయిన మా కేసీఆర్ గారి మీద అనవసరమైన ఈ పిటిషన్ లేచి అనవసరంగా ఈ రిమాండ్కు తరలించే ప్రయత్నం చేస్తున్నారు. అక్రమ అరెస్టులు కానీ ఏది చేసినా కూడా ఈ తెలంగాణ సమాజం మిమ్మల్ని హర్షించదని మేము ఈ జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజనంపల్లి గ్రామంలో ఇప్పుడే దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. మేమైతే ఇప్పటికే చెప్తున్నాం, ఏ పౌరుడు కూడా ఊకోడు, ఏ ప్రజలు కూడా ఊకోరు. తిరగబడే రోజులు దగ్గర వచ్చినాయి. దయచేసి పరిపాలన మీద శ్రద్ధ పెట్టుండ్రి, అభివృద్ధి మీద శ్రద్ధ పెట్టుండ్రి. కానీ ఈ యొక్క మీ యొక్క పాశవిక చర్యను మాత్రం దయచేసి మానుకోవాలని ఈ మండలం తరఫున నేను హెచ్చరిస్తున్నాను.
సాధించిన కేసీఆర్ గారిని సిట్ పేరుతోటి వారు ఉన్నటువంటి ఇంటిలో నేను పలానా కాడ ఉన్నా, మీరు ఇక్కడికి అడ్రస్, ఈ అడ్రస్ పంపండి, ఇక్కడనే విచారించని చెప్పినప్పటికైనా కానీ ఒక దుర్మార్గపు ఆలోచనతోటి ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం తన ఇంటికాడ లేనటువంటి ఎప్పుడో ఉన్న ఇల్లు పాత ఇంటికి ఒకటి అతికేసి ఈయన అటెండ్ అవుతాడని చెప్పి ఒక అబద్ధం ఆయన పుట్టించి ఈ విధంగా చేయాలని చెప్పి దురుద్దేశంతో వారు కక్ష కట్టినట్టుగా మనకు కళ్ళ కూడా కనబడుతుంది. ఇది చాలా దుర్మార్గమైన ఆలోచన. ఎందుకంటే చావు నోట్ల తలపెట్టి చివరి క్షణం వరకు మరణానికి దగ్గరికి పోయి బతికి బయటపడినటువంటి వ్యక్తి, తెలంగాణ సాధించిన వ్యక్తి మన తెలంగాణ జాతి పిత గౌరవనీయులు కేసీఆర్ గారు. 10 సంవత్సరాలు బ్రహ్మాండంగా, అంతకుముందు కెనాల్ నీళ్ళకైనా ఇప్పుడు చూస్తున్నాం మన పాత రోజులు వచ్చినాయి. మళ్ళీ రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వంలో చెప్పుల లైన్ పెట్టారు, మళ్ళీ ఇప్పుడైతే చెప్పుల లైన్ పెట్టే పరిస్థితి వచ్చింది. వారు చేసినటువంటి 10 సంవత్సరాల పాలనలో ఒక్క రైతు కూడా ఎక్కడికి కూడా పోక ప్రతి ఇంటికి వాళ్ళకు అవసరం ఉన్నంత యూరియా, అవసరం ఉన్నంత ఫెర్టిలైజర్ కానీ మొత్తం సప్లై చేసినటువంటి వ్యక్తి మనకు కేసీఆర్ గారు. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఏంది? ఈ రైతులు ఉన్నటువంటి వ్యతిరేకత, రైతులు వ్యతిరేకిస్తున్నటువంటి తరుణం, తర్వాత విద్యార్థులు కానీ మహిళలు కానీ ఈ 2500 విషయం అది పత్తకే లేదు. ఇటువంటి అన్ని మర్చిపోవాలని ఆలోచన ఒక టాపిక్ డైవర్ట్ చేయడానికి ఈ దురుద్దేశంతో ఒక కేసీఆర్ మీద ఈ విధంగా చేసి ఈయన మీద సిట్ ప్రయోగించి అంటే కేసులు పెట్టి పంపించినట్టు ఉంటే పంపించడానికి ప్రయత్నం చేస్తుండు. కానీ అది ఎక్కడ కూడా నెగ్గది. ఎందుకంటే ఆయన చేసిండు, కాళేశ్వరం కట్టిండు, కాళేశ్వరం సిట్టు ఉపయోగించిన కాళేశ్వరం కట్టిండు, అది ఎక్కడికి పోతే మల్లన్న సాగర్ వరకు దాదాపు ఒక 1500 కిలోమీటర్లు, ఒక 500-600 కిలోమీటర్ల వరకు నీళ్లు మనం తరలిస్తాం, మనం చూస్తున్నాం. కాబట్టి ఇవాళ తెలంగాణ ప్రభుత్వం సుభిక్షంగా ఉంది అంటే, తెలంగాణ రైతులు సుభిక్షంగా ఉన్నారంటే కేవలం కేసీఆర్ గారు అని చెప్పి మేము బ్రహ్మాండంగా మేము తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఈ దుర్మార్గపు ఆలోచనలతో పెట్టుకొని ఏదో చేస్తా అంటే సూర్యునికి ఉమ్ముదామని ప్రయత్నం చేస్తే ఆ ఉమ్ము వాని మీద పడుతుంది కాబట్టి అది పక్కా జరుగుతుంది, అది కరెక్ట్ కాదు అని చెప్పి మేము టీఆర్ఎస్ పార్టీ పక్షాన, ఎండపల్లి మండల పార్టీ పక్షాన మేము ఖండిస్తున్నాం. ఈ ఏదైతే ఈ అక్రమ సిటు ఉపయోగించి వాళ్ళని అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఒకవేళ అదే కూడా జరిగితే మొత్తం రాష్ట్రం మొత్తం అగ్గిగుండం అని చెప్పి ఎక్కడికక్కడ వాళ్ళు ధర్నాలు చేపట్టి మొత్తం స్తంభింపజేస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
జై తెలంగాణ! జై తెలంగాణ!